రెడీ?
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్. ఏం సంతోషానా, అంత మంచిదేనా?
అంత అయితే మన ఇవాళ ఒక జాతిరత్నం, మళ్ళీ ఒక జాతిరత్నం బాయ్ కదా.
రెండా? ఏమైనా పెద్ద పనికొచ్చేటి రత్నాలు ఇవి? పనికిరాని పూసలు.
పనికి రాని కాదు. ఇప్పుడు ఒక్కటి గుర్తుపెట్టుకో, శ్రీరామచంద్రుణ్ణి మొక్కుతారు, మళ్ళా పోయి శ్రీరాముణ్ణి తిట్టే పార్టీలో జాయిన్ అవుతారు.
జైన్
నిజంగా మున్నూరు కాపుల కులదైవమోళ్ళు బలరాముడు.
బలరామ.
జై మాధవ, జై శ్రీరామ్, జై ఇవన్నీ అనుడు. మళ్ళా పోయి
ఈ జాతి రత్నాలు రెండేవైతున్నాయో వీళ్లకు ఇంత మన మున్నూరు కాపు సంఘం యొక్క పేర్లు లేకపోతే వీళ్ళని గేటు దాకా కూడా రానియలు.
మున్నూరు కాపు సంఘం పేరు చెప్పుకొని మున్నూరు కాపోళ్ళందరూ మేమందరం ఉన్నామని చెప్పి సింబాలిక్గా చూపెట్టేందుకు వీళ్ళు ఒక రూమర్ని క్రియేట్ చేసేందుకు ఇది చేసింది, సంఘంని వాడుకుంటున్నారు.
సంఘంని వాడుకుంటున్నారు అంతే.
కానీ మున్నూరు కాపు సంఘం వాళ్ళు ఆల్రెడీ ఎందుకనంటే అందరూ శ్రీరాముని భక్తులే. ఈ గల్లీల వాళ్ళ నుండని మాకు అవసరం లేదు.
ఢిల్లీలో మాత్రం రామభక్తుడు మన మోదీ ఉండాలని చెప్పేసి ప్రతి ఒక్కళ్ళు అంటున్నారు.
ప్రతి ఒక్కడు ఇప్పుడు 200 మందిని నిల్చుండబెడదాం, 200 మందిని నిల్చుండబెట్టి రెండు జాతి రత్నాల్ని నిల్చుండబెడదాం.
ఇద్దరు కూడా ఇలా చేయి అనుకుంటారు.
ఇద్దరు కాదు కదా, ఓళ్ళు కొట్టరు.
వాళ్ళ ఇంట్లో కూడా కొడతారు, కొట్టరు ఇంకా.
ఇంకా డౌటే. ఇప్పుడు నాకు ఒక డౌట్ ఒకటి గుర్తా, మన ఒక జాతిరత్నం అయితే కట్టర్ ఆర్ఎస్ఎస్ కార్యకర్త, ఈ జాతిరత్నం కూడా అసలు CONGRESS కోటేస్తుందో లేదో నాకే డౌట్.
అబ్బా
ఇవి అయ్యాయి. ఎందుకని అంటే ఇక కొంచెం ఇక వాళ్ళకన్నా ఇప్పుడు నా అసలు కొంచెం మెండు ఉన్నది అనుకో, నేనేమంటా కొంచెం మెండు ఉన్నదో నాకు తర్వాయి అని అంటే, మరి కొంచెం మెండు ఉంటే మరి కొంచెం గిటు వైపు రా అని అన్నాం అనుకో, కామన్.
అంతే. అయినా చూడు, ఒక రత్నం చూడు, ఎంత ఉన్నా అందరికి ఏమని చెప్పుకుంటుండు తెలుసా?
ఏమని చెప్తున్నా?
మా ఏరియాలో పలానోళ్ళ ఓట్లు ఫుల్ ఉన్నాయి, అందుకే నేను వాళ్ళకు పోబడుతుంది, లేకపోతే నాకు రాజకీయ భవిష్యత్తు ఉండదు అని చెప్పి నీ మీద కూడా ఒక కేసు పెట్టిండు కదా.
అవు ఇగో
ఈ గిసుంటి కేసులు 9, 10 అయినాయి, ఇది 11 అవుతుంది.
ఇప్పుడు ఈ జాతిరత్నం వాళ్ళ మీద కేసు పెట్టిండు, గండ్రత్ సంతోష్ మీద పెట్టిండు.
పోయింది ఏమన్నా ఉన్నదా?
అయితే ఏమవుతుంది? చట్టం, న్యాయం, ధర్మం అన్నీ ఉన్నాయి కదా, మస్తు ఉంటాయి. ఇప్పుడు కేసులు పెట్టుడు ప్రతి ఒక్కరికి బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిచ్చిండు రాజ్యాంగం, మాట్లాడే హక్కు ఇచ్చిండు, వాక్ స్వతంత్ర హక్కు ఇచ్చిండు, ఆర్టికలు బాజాబ్తా రాసిండు. ఎట్లా వీళ్ళ లెక్క కాదు కదా ఈ జాతి బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిచ్చినటువంటి హక్కులు పోయి మీరు ఏ పార్టీ కన్నా మరి మాకు సంబంధం లేదు. కాకపోతే మున్నూరు కాపు కులానికి సంబంధించిన సింబల్ మీకు ఇచ్చినప్పుడు ఆ కులాన్ని అడ్డు పెట్టుకొని మీరు కులం కులం కండువా పక్కకు తీస్తే మిమ్మల్ని గేటు దాకా కూడా రానియరు.
వాడుకొని గేటు దాకా కూడా రానియలు. ఇవాళ సీతక్క మా దగ్గరికి వచ్చి మమ్మల్ని ఆహ్వానించిందనంటే మిమ్మల్ని ఎందుకు ఆహ్వానించిండు?
ఆగాగు, ఒకసారి కౌన్సిలర్గా గెలలేదు, ఇలా వీళ్ళు వెనుక ఏమో 1,00,000 ఓటు బ్యాంక్ ఉన్నదే. ఇదే జాతిరత్నము ఒక మైనారిటీల ఓట్లు నాకు వాడాయి బై అని మనతోనే చెప్పి, నీతో నాతోనే అన్నాడు.
నాతోనే మనతోనే అన్నారు.
జై శ్రీరామ్ అన జై హింద్ అని అంటే ఏ అది మేమంటే కుదరదు.
ఏ అబ్బా మేము అనద్దు అంటే మేము ఆ రోజు జై శ్రీరామ్ అని అను అని అంటే, జై శ్రీరామ్ అని అంటే మాకు మా వాడగట్ల కొన్ని ఓట్లు పోతాయి, నేను అనుడు గలది అని అన్న మనిషి ఇయ్యాల మనకు ఆల్రెడీ ఆనాడే తెలుసు ఈ మనిషి ఈ జాతిరత్నము ఆ పార్టీలో పోయి కలుస్తాడని తెలుసు.
తెలుసు. ఇప్పుడు ఒక జాతి రత్నం విషయాన ఎందరు మంది నాయకుల్ని ముండమోపించిండు.
ఇయ్యాల
ఇలా చాలామంది పేర్లు లేకుండా ఈ పేర్లు కాదు కానీ వీళ్ళకి ఏమన్నా మోరల్ వాల్యూస్ ఎథిక్స్ ఏమన్నా ఉన్నాయా?
అద్దు మనం పేర్లు ఎందుకు ఎప్పుడు
అరే నువ్వు కాషాయం కండువా మేము కప్పుకున్నాం, కాషాయానికి కట్టుబడి ఉన్నాం మేము, గెలుపోవటంలో సహజం.
బాధప్తా చెప్తాం మేము, బాధప్తా చెప్తాం మేము. కాషాయ కండువ కప్పుకున్నాం, కాషాయ కండువ కోసం మేము పనిచేస్తాం. కాషాయ కండువనే మా జిందగీ మొత్తం మా దగ్గర ఉంటుంది. మేము మీ లెక్క మూడు బిత్తిర్ల లెక్క ఇళ్ళకెళ్ళి అందులో దునుకుడు, అందులోకెళ్ళి ఇళ్ళకి దునుకుడు, జిమ్మ పిల్లలు ఎగిరినట్టు ఎగిరాం మేము.
ఇప్పుడు ఒకటి నువ్వు నేను పార్టీ మార్చినామంటే ఒక అర్థం ఉంటుంది. మనకేం సింబల్ లేదు కదా నెత్తి మీద, ఇలా ఇలా టేకా కొట్టి మీరు టేకా దులుపుకొని పార్టీలలో కొండ్రి, మిమ్మల్ని అప్పుడు ఓరు రమ్మంట ఏ సీతక్క మీ ఇంటికి వస్తుంది.
ఓడు అంటాడు, ఓడు అడుగుతాడు, ఏ సీతక్క మీ ఇంటికి వస్తుంది, ఏ జాతి రత్నంని మీ ఇంటికి రమ్మని ఆహ్వానం పలుకుతారు.
మున్నూరు ఎవరు రాలే ఎవరు. మున్నూరు కాపు సంఘంలో ఆల్రెడీ ఒక రూమర్ క్రియేట్ చేసి ఒక అలజడి వాతావరణాన్ని క్రియేట్ చేసి మున్నూరు కాపు వాళ్ళందరూ కూడా మా ఎన్నుకున్నారని చూపెట్టుకుంటున్నారు. కానీ ఏ ఒక్క మున్నూరు కాపు బిడ్డ కూడా ఈ దీన్ని ఒప్పులేరు. ఇప్పుడు నువ్వు మొండి నేను మొండి బై, మన మొండి వాళ్ళ మన గ్రూప్లో పెడుతున్నాం. కానీ ఈ వీళ్ళకేం సమాధానం ఇవాళ CONGRESS పార్టీకి ఆయన 50,000 మెజార్టీ తగ్గతందుకు కూడా వీళ్ళే కారణం అయితే, వీళ్ళే కారణం.
వీళ్ళే కారణమవుతారు.
మున్నూరు కాపులు లేరు, ఆయన ఇంతన పడుతుండే,
ఆ రోజు కూడా పలానా వ్యక్తిని పడగొట్టతందుకు కూడా వీళ్ళే కారణము.
వీళ్ళే కారణం, వీళ్ళే కారణం,
మళ్ళా ఇయ్యల కూడా జైన్ అయ్యి మళ్ళా వాళ్ళని ముంచతందుకు పోయింది వీళ్ళే కారణం.
వీళ్ళే కారణం. 100% చెప్తున్నా. ఇయ్యాల ఆయనతో ఇంతనో మంచిగా ఉండే పాపం మన సుగుణక్కది కొంచెం మంచిగా వేవ్ బీజేపీ వర్సెస్ CONGRESSలో మంచిగా ట్రాక్ మీద ఉండేనా. ఇక వీళ్ళతో ఆ 20,000 ఓట్లు కూడా ఖతం అయిపోయింది.
వీళ్ళతో ఆ 20,000 కూడా గంగలో పోయినాయి పక్కా 100%.
నువ్వు చూసుకుంటే పక్కా. అయితే మనము 1,00,000 పైచీలు కోట్లతోనే అనుకున్నాం ఫస్ట్ ఎనాలిసిస్. ఇలా 1,30,000, ఆ 30,000 వాళ్ళు అంటే మున్నూరు కాపులే ఉంటాయి పక్కా.
30,000 బస్ వీళ్ళే.
నువ్వు రాసుకుంటే
మళ్ళా వీళ్ళిద్దరు ఏమనుకుంటారో తెలుసా, ఏమని ప్రచారం చేస్తున్నారు తెలుసా? ఇక మేము వచ్చినామైతే మొత్తం మా మున్నూరు కాపుకు సంబంధించిన వాళ్ళు అంతా ఇక CONGRESSకే ఓటేస్తారని ఆడవో చెప్పుకుంటున్నారు. చెప్పే జాగలేలు
వాళ్ళకు కూడా గుర్తే. ఇప్పుడు ఏదైనా రాజకీయ పార్టీలు ఏం ఆలోచిస్తాయి సంతోష్, ఫలానా నువ్వు ఉన్నావు, నేను వస్తాను మందితో చెప్పి పిసుకొని నువ్వే కండు వేసుకుంటున్నావు, నీకు అర్థం కాకుండా. ఇప్పుడు అంత టైం లేదు. నేను వస్తా నేను వస్తా నేను వస్తా రాని 10 ఇట్ల 11 దసమే గ్యారా అంటే దసమే గ్యారా అంటే 10 ఇట్ల 11 ఒక తలకాయ పెరుగుతుంది.
ఇయ్యాల నిన్నటి విషయంలో కూడా
మరి ఎంత ఆగాగాగు ఈ జాతి రత్నాలు ఎంబడి ఒక 5,000 మంది మున్నూరు కాపులు పోతే అబ్బా మనం అంటుంటుంది శబ్బాష్ అని.
ఏ షబ్బాష్ అంటుంటే 5,000 అంటున్నాను, ఐదుగురు పోతే నేను షబ్బాష్ అంటుంటే నువ్వు 5,000 దాకా పోతున్నావు.
మరి మరి ఇప్పుడు పటాకా ఏదున్నది, ఇప్పుడు పటాకా ఎండలో పెట్టితేనే వలుగుతుంది.
పటాకాలు మన ఇప్పుడు దాన్ని నీళ్ళల్లో పెట్టి ముట్టిస్తే తుస్సు అంటది అది.
పెంటకుప్పలేసి ముట్టిస్తే సిల్తుంది.
ఈ పలగని పటాకాలు ఎన్ని ఉన్నా కానీ వేస్ట్. ఎండల
అంటే ఇలా కోసం మనం ఇదంతా చేస్తున్నా కూడా వేస్ట్ అన్నట్టు. కానీ అయినా
ఏల గురించి అసలు ఇప్పుడు నేను నీకు విషయం గుర్తులేదు. ఈ ఒక్క జాతి రత్నంతో ఇంకా 5000 జాతి రత్నాలు ఇంకా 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 అనుకూలంగా వస్తాయి. ఎందుకనంటే
ఇంకో విషయం తెలుసా, ఈ జాతిరత్నం ఏం చేస్తున్నది తెలుసా? నేను తోపు, నేను అండ్లో ఉన్నా ఇండ్లో ఉన్నా అని చాటి చెప్పుకుంటందుకు ఏం చేస్తున్నారు?
ఎండ లేరు ఆగు.
అందరింటికి పోయి పలానోడు వస్తున్నావు నువ్వు వస్తున్నావా, పలానోడు వస్తున్నావు నువ్వు వస్తున్నావా,
అయ్యో ఆగా, నేను ఒకటి చెప్తా. నువ్వు పోయి పెదగంగల పడితే నీ ఎంబడి ఐదుగురు వచ్చి పడతలా? అయ్యో పలానా మనిషి కూడా నా ఎంబడి గంగల పడుతుంది కస్తాడట, నువ్వు వస్తున్నావు. వాళ్ళు వాళ్ళే కొట్లాడుకున్నారు.
సొంత అరే మా ఇంటికాడనే కదా, మా ఇంటికాడనే, మా అన్నకు సతీష ఇక బండారు సతీష్ వస్తున్నాడట అని ఇంకొక మనిషికి చెప్పి, ఇదే జాతిరత్నం బండారు సతీష్ వస్తున్నాడట నువ్వు కూడా వస్తే ఇది సస్పెన్స్లో నడుస్తున్నది అని చెప్పేసి చెప్పి, ఆ మనిషికి ఏమో బండారు సతీష్కి ఏమని చెప్పుడు, సతీష్ అన్న పలానోళ్ళు ఇద్దరు వస్తున్నారు మరి నువ్వు చెప్పు, నువ్వు వస్తున్నావు అని అంటే మరి వాళ్ళు కూడా రెడీ ఉన్నారు మనం మాట్లాడేది.
ఏమైంది ఆగు, ఎట్లా? ఇదే జాతి రత్నం.
అరే ఇంత గేమ్లాడి ఇది చేస్తున్నావు అని అంటే, అంటే ఏ ఇప్పుడు చిన్నగా నువ్వు డైరెక్ట్ చెప్పి ఇవ్వాలి కానీ
ఇగో ఇది కేవలం ఇగో ఆగాగాగు. ఇప్పుడు ప్రతి ఒక్కనికి కొన్ని మున్నూరు కాపు సంఘంతో కొంత వాల్యూ అన్నది ఉండే.
చాలా నాటాను ఉండే
ఇప్పుడు 100%గా వీళ్ళకి వాల్యూ అన్నది పోయింది మున్నూరు కాపు సంఘంలో. అంటే వీళ్ళు ఏందనంటే మున్నూరు కాపు సంఘం పేరు చెప్పుకొని CONGRESS పార్టీలకు పోయినామని చెప్పి ఒక ప్రెస్ మీట్ పెట్టాలా, మజా వస్తుంది. వాళ్ళు పెట్టాలా, దమ్ముంటే వాళ్ళు పెట్టాలా,
వాళ్ళు పెట్ట దమ్ముంటే, లేకపోతే వాళ్ళకి దమ్ముంటే ఏం చేయాలా, మేమున్న సంఘానికి మేము పోయిన పార్టీకి సంబంధం లేదు, ఇది మా ఇండివిజువల్ అని పెట్టాలా.
పెట్టాలా.
ఇవాళ ఏం చేస్తున్నారు, గ్రూపులల్లో అన్ని పోస్టర్లు తీసి గ్రూపులల్లో వేస్తున్నారు. ఇన్నొద్దులు
ఇన్నొద్దులు బంద్ అయింది.
బాగున్నాయి. ఇప్పుడు గ్రూపులలో పోస్టర్లు వేసుడు, స్టిక్కర్లు వేసుడు, ఏదేదో వార్తలు చిన్న చిన్న అన్ని తీసి అందులో వేసుడు,
అంటే అది మున్నూరు కాపు సంఘానికి ఉపయోగపడే వార్తలు అవి.
అసలు దానికి సంబంధం లేని వార్తలు.
మరి ఏదైనా కానీ మన మున్నూరు కాపు బిడ్డల్ని తిట్టినప్పుడు వీళ్ళే ఖండించింది, వీళ్ళే ప్రెస్ మీట్ పెట్టిండ్రు.
వీళ్ళే కాడి నుంచి వీళ్ళే ప్రెస్ మీట్ పెట్టిళ్ళు,
మళ్ళీ ఇప్పుడు పోయి మళ్ళా ఆ మున్నూరు కాపు సంఘం బిడ్డల్ని తిట్టిన దగ్గర పోయి మళ్ళీ ఇల్లు ఈ జోకుతున్నారు.
తాకట్టు పెడుతున్నారు, జోగుతున్నారు, ఇంకేం లేదు.
మరి ఇప్పుడు వీళ్ళని ఎట్లా నమ్ముతారు పబ్లిక్?
ఇప్పుడు ఇంత ఇది మళ్ళీ ఈ విషయం ఒక నిమిషం, గ్రామ స్థాయిలో కాదు ఈ విషయం నేను ఆ రోజు అసెంబ్లీ ఎలక్షన్ అప్పుడేమో మన ఇద్దరి మీద కలిసి కేసులు పెట్టిళ్ళు.
నేను ఒక్కడే ఇప్పుడు గ్రామ స్థాయిలో చర్చ చాలా అయింది. ఆవు వీళ్ళే వీళ్ళే ఆవు
ఏమని వీళ్ళు సంఘం పెద్దలు, సంఘంకు సంబంధించిన యువకుల మీద కేసులు పెట్టి హింసించేటోళ్ళు వీళ్ళు సంఘం పెద్దలు.
పెద్దలు.
ఇప్పుడు నిన్న జాయిన్ అయిండో లేదో, నువ్వే మాట రెండు మాటలు ఏదో అయినావు, నువ్వు పార్టీలో జాయిన్ అయినావు, ఒక జాతి రత్నము, నువ్వు పలానా జానికి ఒక పలానా ఉన్నావు కాబట్టి నిన్ను మేము ప్రశ్నించినాం.
ఆవు
ప్రశ్నిస్తే బాధాప్తా కేసు పెట్టిండు.
ఆవు ఉన్నది ఉన్నది ఉన్నది.
చూపెట్టు, నువ్వు ఫోన్లో ఉన్నది కదా, ఇగో ఈ స్క్రీన్ మీద నేను చూపిస్తా. ఇగో ఈ స్క్రీన్ మీద బాధాప్తా 1 టౌన్ పోలీస్ స్టేషన్లో యువకుని మీద కేసు పెట్టిండు. అంటే ఉన్న చూడు,
ఏ కేసులకు భయపడి గీళ్ళకి
ఇది కేసు, ఇది కేసు,
41 CRP notice ఇచ్చి మనము భారత రాజ్యాంగం కల్పించింది కాబట్టి మనం ప్రశ్నించినాం.
కేసు పెట్టు. అంటే ఇయ్యల్ల ఒకవేళ ఇప్పుడు మన మీద వాళ్ళ కేసు పెడితే మనం పలానా దగ్గరికి పోయి మన మీద కేసు పెట్టి కాంప్రమైజ్ చేయాలని మనం పోయే పదవిలో వీళ్ళు ఉండి వీళ్ళే మన మీద కేసులు పెట్టినాక వీళ్ళేంటికి మన దాంట్లో ఉండు?
అయ్యో మరి వీళ్ళే కేసులు పెట్టినాక మున్నూరు కాపు సంఘం పేరు చెప్పుకొని మున్నూరు కాపు సంఘంని వాడుకొని పార్టీలకు పోవడం మాత్రం తప్పు. వీళ్ళు ముందే ప్రకటించనుండి, ఇగో మేము CONGRESS పార్టీలకు, లేకుంటే మేము ఎంఐఎంలకు, లేకుంటే మేము ఇంకో పార్టీలకు, మేము కమ్యూనిస్ట్ పార్టీలకు, లేకుంటే ఇంకో పార్టీలకు పోతున్నామని చెప్పుకోవాలి. ఇప్పుడు మాకు ఎటువంటి పదవులు లేవు మనకు.
మాకు పదవులు లేవు, మేం పదవులు లేవు, మనం చేయం.
మనం బీజేపీలు ఉంటాము, రేపు శివసేన పోతాము, రేపు ఇంకే పార్టీలకన్నా పోతాం. కానీ మీరు పదవులన్నీ అడ్డు పెట్టుకొని మా వెనక 44,000 మంది
చెట్టు పేరు చెప్పుకొని కాయలు అమ్ముకుంటున్నాం. వీళ్ళు వీళ్ళు చేసేది ఈ చెట్టు పేరు చెప్పి కాయలు అమ్ముతున్నారు
పక్కా 100% ఇప్పుడు నేను ఏమన్నా అంటే రూలింగ్ గవర్నమెంట్లు ఉన్నది పోబడతా అంటే రూలింగ్ గవర్నమెంట్కు కుల సంఘాలకు సంబంధం లేదు. కుల సంఘాలు అన్నయే కలబుల్గం.
అంతే.
సంఘాలకు రావాల్సినవి మున్నూరు కాపు సంఘంకి ఏమన్నా స్పెషల్ గ్రాంట్ స్పెషల్ రాదు. అన్ని బీసీ కులాలు ఎట్లున్నాయో అందులో వన్ ఆఫ్ the ఇది.
ఇంతమంది చెప్పి ఇంతమంది మాట్లాడి ఒక మన యువకుడు ఫోన్ చేసి నువ్వు పలానా ఇది చేసిన నువ్వు రాజీనామా చేయని అడిగితే నేను ఎందుకు చేస్తా రాజీనామా?
నేను ఒక్కటే చెప్తున్నా, ఒక చిన్న సామాజిక వర్గం, పెరక సామాజిక వర్గానికి చెందినటువంటి పాయల్ శంకర్ గారికి ఇలా నియోజకవర్గంలో ఉన్నటువంటి 36 బీసీ కులాలన్నీ మద్దతు తెలిపినప్పుడు వీళ్ళిద్దరు సొంటకాయలతో అసలు పని ఏమున్నా చెప్పు. ఇలా మున్నూరు కాపోళ్ళు అందరూ పాయల్ శంకర్ ఓట్లు వేసిండ్రు.
వీళ్ళు ఓట్లేసిండ్రు, ఇవాళ బాధాప్తా ఓట్లేసిండ్రు.
బాధాప్త మున్నూరు కాపోళ్ళు ఓట్లతో గెలిచినా అని చెప్పిండు. ఇంకా దానికంటే ఏం రెఫరెండం కాల
బీసీ కులస్తులు అందరు అయినప్పుడు మనం కూడా పోయి మాట్లాడి మరి మనం కూడా ఏదైనా దానికి మద్దతు ఇద్దామని అంటే లేదు అది ఇది అని మాట్లాడి మేము పాత పార్టీలో ఉన్నాం, మేము పార్టీలకు అన్యాయం చేయమని చెప్పి మాట్లాడి మరి ఇవాళ మీరు చేసిన న్యాయం ఏంది, అన్యాయం ఏంది?
న్యాయమైంది. మరి ఒక బీసీ బిడ్డకు న్యాయం చేయని వాళ్ళు మీరు బీసీలకు ప్రతినిధులు ఉండతందుకు కూడా అర్హులు కాదు.
అది కాదు మళ్ళా కాదు, ఇదే జాతిరత్నం అల్ల కూడా ఉన్నది కదా.
మరి
అందులో అందరు చెప్తున్నాం మనం కూడా చెప్పాలని అంటే దొంగసాటు ఉండు వ్యవహారాలు చేసుడు ఏంటికి?
అంటే ఇప్పుడు రేపు పొద్దున రెండు సంఘాలని అడ్డం పెట్టుకొని నేను ఒక్కటే చెప్తున్నా, బీసీ కులాలు కానీ కుల సంఘాలని పెట్టుకొని రాజకీయం చేసేటోళ్ళని అసలు కుల సంఘాల్లో ఉంచద్దు. ఏ కుల సంఘంలో కూడా ఉంచద్దు.
ఉంచద్దు, ఏ కుల సంఘంలో ఉంచద్దు.
ఏ కుల సంఘంలో లేనే లేరు, లేరు లేరు, ఏ కులంలో లేరు.
ఎందుకు ఉంచద్దు? ఇంకో విషయము ఎందుకు ఉంచద్దు అని అంటే ఏ పార్టీ దేనికి పని చేసుకుంటుందో తెలియదు, ఏ పార్టీ ఏడ ఫండ్ ఇస్తుందో తెలియదు. ఇసుంటోళ్ళు ఒక పార్టీకి సంబంధించిన దాంట్లో ఉంటే ఏదైనా డెవలప్మెంట్ ఉంటే ఆగిపోతుంది, ఆడు పలానా పలానా పార్టీలు ఉన్నాడని.
ఏదన్నా ఇప్పుడు ఏదన్నా సమావేశం పెట్టేది ఉంటే గ్రూపులలో పెట్టి 220 మంది వార్డు గ్రామ స్థాయిలో తెలియజేస్తున్నామని ఒక ముక్కవారే ఉండే అందులో నువ్వు
వీళ్ళది వీళ్ళే ఏమని అంటే ఫోన్ చేస్తే మా ఇండివిజువల్ మాకు సంబంధించింది అది.
నీ వ్యక్తిగతమైతే సంఘం ఎందుకు మరి?
నువ్వు ఒక పని చేయాలా, వ్యక్తిగతం అయితే నువ్వేం చేయాలా, ఒక ప్రెస్ మీట్ పెట్టి
రేపు పేపర్లలో కూడా మున్నూరు కాపు XYZ లేకుంటే ఫలానా సంఘాలకు XYZ అని రాపించుకోవద్దు, పక్కకు రాపించుకోవద్దు.
XYZ రాపించుకోవద్దు, రాపించుకోవద్దు.
నేను లేను, దేనికి సంబంధం లేదు.
ఇయ్యాల కొన్ని గ్రూపులలో
నీ వీళ్ళ ఇండివిజువల్గా నిల్చొని వీళ్ళు రేపు రాబోయే ఎలక్షన్లల్లో కౌన్సిలర్లుగా లేకుంటే ఇంకేదైనా పదవిలకు మొగ్గు చూపెడుతున్నారు.
ఇయ్యాల ఇంకో విషయం చెప్పాలా,
కానీ వీళ్ళని ఎదురు దెబ్బ కొట్టేటోళ్ళు కూడా మున్నూరు కాపోళ్ళు అన్న విషయం వీళ్ళకి తెలియదు.
ఇంకో విషయం, ఒక విషయం చెప్పాలనా, 101% నెక్స్ట్ ఎలక్షన్లా వీళ్ళు ఓట్ల కోసం అయితే ఓట్ల కోసం అలా దూరింది చూసినావా, వాళ్ళే ఓట్లు వేయాలా వీళ్ళకు, వాళ్ళు కూడా నమ్మరు వీళ్ళని.
ఆవు ఇవాళ ఆగాగు ఇవాళ వేరే కులస్తులు ఏమన్నారు తెలుసా చాయ్ హోటల్ కాడ, ఏ గీళ్ళు ఇప్పుడు మీ కులంకే రొమ్ము ఇలా పాలు తాగి రొమ్ము కత్తిరించిన వాళ్ళు వీళ్ళని మేమెట్లా నమ్ముతామో, రానియవు మాకు ఒక దశమే గ్యారా వీళ్ళు ఎప్పటిదాకా.
ఎన్ని రోజులు మాయ మాటలు చెప్పేసి నమ్మించిండ్రు.
ఇప్పుడు సవాళ్ళు ఉంటాయి చూడు, సవాళ్ళు మూడొద్దులు ఉంటాయి మాకు సవాళ్ళు కప్పల కాడ మూడొద్దులు కడతాం. ఇక ఏడాది పొద్దు సవాళ్ళు ఎగిరించుకుంటే ఏరం ఒక రోజు కడతాం, రెండొద్దులు ఎగిరిస్తాం, మూడో రోజు తీసి తప్పలలో పెట్టి వీళ్ళు కూడా అంతే మూడొద్దులే. ఇలా 10 11 ఇక 12 నాడు అయితే అంత అంత జీరోనే.
కనీసం చలో వీళ్ళు పలానా ఆనిముత్యాలు అని చెప్పేసి పెట్టుకొని పెడితే కనీసం కంగ్రాచులేషన్ పెట్టినోడు లేడోడు.
ఇలా ఇప్పుడు ఒక్కటి గుర్తుపెట్టు,
ఇదే గ్రూపులలో ఒక్కొక్క గ్రూపులో 1000 మంది ఉన్నారు, అట్లా 10 గ్రూపులు ఉన్నాయి.
ఇప్పుడు ఇండివిజువల్గా మన మున్నూరు కాపోళ్ళు వేరే వేరే పార్టీలలో ఉన్నారు. మరి వాళ్ళ గురించి ఎందుకు మాట్లాడలేరు జనాలు, వీళ్ళ గురించి ఎందుకు మాట్లాడుతున్నారు? అరే ఇలా ఆనిముత్యాలుగా వీళ్ళకు సింబాలిక్ ఉన్నది, వీళ్ళకు ఒక ఎంబ్లం చేసినాం.
ఆనిముత్యాలు ఒక తిలకం ఉన్నది ఒక,
44,000 మంది 50,000 మంది మున్నూరు కాపోళ్ళు మీరు మన కులాన్ని ఉద్ధరించిండ్రా బై, మిగతా వాళ్ళంతా శాతగాని వాళ్ళు, మీరే సిపాయిలు అని చెప్పి మిమ్మల్ని ఓటేస్తే మీరు కొనపోయి దీన్ని పోయి తాకట్టు పెట్టడం ఎంతవరకు సమంజసం? ఈ 220 గ్రామ స్థాయిలో ఉన్నటువంటి అధ్యక్ష కార్యదర్శులని ముందు ఊళ్ళో ఉన్న మున్నూరు కాపులందరూ ప్రశ్నించాల.
అందుకే వీళ్ళందరూ పోయి మళ్ళీ ఇదే మున్నూరు కాపు సంఘంకు పోయి వీళ్ళు చేస్తున్నటువంటి అఘాయిత్యాలు అనద్దిగా ఇంకా ఏమో ఒకటి వీళ్ళు చేస్తున్న తప్పుల్ని ఎండగట్టి వీళ్ళని స్వచ్ఛందంగా వీళ్ళది వీళ్ళే రాజీనామా చేయాలని చెప్పిపియాల.
ఇక రేపు పొద్దుగాల అట్లా కాదు, రేపు పొద్దుగాల ఏం చేస్తారని అంటే ఇప్పుడు మనం ఆడిందే ఆట పాడిందే పాట. 220 వార్డు గ్రామ స్థాయి కమిటీలని ఎవరైతే అధ్యక్ష కార్యదర్శులు ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఏకీభవించి వీళ్ళు ఒక సమావేశం ఏర్పాటు చేసి చెప్పనుండే పెట్టాలిగా.
వీళ్ళు ఏ సమాజం పెట్టలు, యూత్ బాడీ ఎలక్షన్ పెడతాం 30 తారీఖు అని ఇప్పటిదాకా ఓనికి ఫోన్ చేయలే.
ఇప్పుడు యూత్ బాడీ ఎలక్షన్ వీళ్ళతో కాదు, వీళ్ళతో చేత కాదు, మనమే పెడుతున్నాం యూత్ బాడీ ఎలక్షన్ తర్వాత. ఇప్పుడు 30 యాక్ట్ ఉన్నది, ఎలక్షన్ తర్వాత మనమే యూత్ అనౌన్స్ చేస్తాము. మున్నూరు కాపు సంఘం అన్నది వీళ్ళిద్దరికి ఏమైనా టేక కాదు, వాళ్ళు ఇంట్లోకి వెళ్ళి తెచ్చుకొని నా కుర్చీ కాదు ఇది. 50,000 మంది కూడా కామన్గా ఉన్నటువంటి పల్లెటూరు వచ్చి కూడా కుర్చీలో ఉండేట్టు చేద్దాం పక్క 100%.
చేద్దాం పక్కా 100% చేద్దాం. వీళ్ళు ఏదైతే సింబాలిక్ నెత్తి మీద రాసుకొని వీళ్ళు ఆటలు ఆడుతున్నారో అందరు కలిసి ఇచ్చిన కుర్చీ.
వీళ్ళకి వీళ్ళు ఇంట్లోకి వెళ్ళి తెచ్చుకొని ఇంట్లోకి వెళ్ళి తెచ్చుకున్న కుర్చీ కాదు కదా అది, సంఘం వాళ్ళు అందరు కలిసి ఇచ్చిన కుర్చీ, అందులో ప్రతి ఒక్కడు కూర్చుండేవాడే. ఈ అసలు నన్ను అడిగితే 220 అధ్యక్ష కార్యదర్శులకు దండం చేసి పెడుతున్నా, మీరు ఎవరైతే జాతి రత్నాలు ఇచ్చారో ఈ జాతి రత్నాలు కల్తీ వెళ్ళినాయి, వీళ్ళు కనీసం
కల్తీ జాతిరత్నాలు, కల్తీ విత్తనాలు వెళ్ళినాయి. కల్తీ విత్తనాల్ని కొంచెం దయచేసి గుర్తుపట్టుండి, ఈ విత్తనాల్ని ఏరి పాడేయండి, కొత్త విత్తనాలను పెట్టుకుని కొత్త చెట్లు పెట్టుకుందాం, మన సంఘాన్ని మనం డెవలప్మెంట్ చేసుకుందాం.
అవి కూడా ఎట్లానంటే ఏ కంపెనీకి చెందినవి ఉండద్దు విత్తనాలుగా, ఫలానా ఇవి అవి ఇవేవి సొంతం సొంత మున్నూరు కాపు కంపెనీకి చెందినవి ఉండాలా?
ఈ పలానా కంపెనీ పలానా కంపెనీ కాదు, ఇది మనం ఏదైతే సొంతగా మనం ఇంటికాడ చేసిన మున్నూరు కాపు కంపెనీకి చెందినవి ఉండాలా. ఏ పార్టీలో తిరగద్దు, ఏ పార్టీ గెలిచినా కూడా ఆ పార్టీది మాదే అని చెప్పాలా. స్వచ్ఛందంగా అడిగి ఫండ్ తెచ్చుకోవాలా, డెవలప్మెంట్ చేసుకోవాలా.
అంతే అంతే.
ఈ అలాంటి పార్టీని మనం ఎన్నుకోవాలా.
కానీ నాకు ఒక విషయం భయ్, నేను ఇలా కుల్లా చెప్తున్నా, ఇగో రాముడు, ఇలా మనం రామునికి పూజ చేసినాం అక్షయ తృతీయ.
అక్షయ తృతీయ
101% వీళ్ళతోని ఇంకా 30,000 మెజార్టీ CONGRESS కు దక్కుతున్నది. కాలంటే ఓళ్ళన ఓపెన్ ఛాలెంజ్గా రన్లీ మీరు ఏడైతాడా ఏం ఇవాళ మేము 100%
ఓపెన్ ఛాలెంజ్ పక్కా. ఏడైతే ఆడ మేము ఇయ్యాల నుంచి వీడియోలు చేస్తాము, మేము వేరే వేరే వాళ్ళని పట్టుకొని వస్తాము, తీసుకొస్తాము, ఇదే జాగాలో మాట్లాడిపించి చూపిస్తాము.
ఇది దయచేసి నేను CONGRESS అధిష్టానానికి ఒకటి చెప్తున్నా, మీది మంచిగా ఉండే ఒక ఊపు మీద ఉండే మంచి పోటీలు ఉంటుంది.
అప్పటి వరకు
ఈసుంటి జాతి రత్నాల్ని తీసుకున్నట్లల్లా మీకు ఉన్న కనీసం ఆ పడేటోట్లు కూడా ఇప్పుడు పడాయి.
పడే పడే అయిపోయింది.
ఇప్పుడు కొందరు అంటారు రే గీళ్ళకి, ఇప్పుడు కొందరు మంది ఉండేనేమో
మన పాదం అయితే ఆల్రెడీ కాలు మోపే, పాదం అయితే కాలు మోపే
మరి మళ్ళా మా పాదం ఎటు ఉంటే అటు ఓటమే కదా. ఆల్రెడీ ఆ పాదం మళ్ళీ మీకే ఇచ్చేసినాం, రివర్స్ రిటర్న్ గిఫ్ట్ ఇచ్చినాం.
మీకే ఇచ్చేసినాం. మా పాదం రిటర్న్ గిఫ్ట్ మీకే ఇచ్చినాం, మా పాదం మీ దగ్గరనే ఉన్నది, మీకు అప్ప చెప్పినాం.
మా పాదం ఒక పాదంని మీకు అప్పచెప్పినాం, ఆ పాదం ఎటుంటే అటు కథం.
రైట్, ఓకే.
ఆ పాదం
ఇప్పుడు ఇదానికి అయిపోయింది.
ఇప్పుడు
సాయంత్రం 4 గంటలకు ఇదే మున్నూరు కాపు సంఘంలో మనం మీటింగ్ పెట్టుకుందాం. దీని గురించే కార్యాచరణ ప్రకటిద్దాం, మాట్లాడుకుందాం.
పక్కా.
ఖచ్చితంగా అందరూ ఖచ్చితంగా సంఘంకు రండి,
దయచేసి మున్నూరు కాపోళ్ళు ఎందరు ఉంటే అందరూ కూడా మున్నూరు కాపు సంఘంకు రండి. మున్నూరు కాపు సంఘానికి ఈ రాజకీయ పార్టీలకు ఎటువంటి సంబంధం లేదు.
సంబంధం లేదు.
ఓడన్న ఎడన్న ఆగులవాడచ్చు అని చెప్పి మన జాతిరత్నాలు చెప్పిండ్రు ఇదే.
ఇవే చెప్పి ఈ రత్నాలు చెప్పినాయి
అందుకని చెప్పి అందరూ కూడా ఏమి మున్నూరు కాపు సంఘానికి వీళ్ళు పోయి పెద్ద ఏదన్నా పెద్ద దాన్ని తాజ్మహల్ చేయరు, లేకపోతే ఏదన్నా పెద్ద ఫంక్షన్
ఉన్నాయి. అమ్ముకోకుంటే చాలు. ఇప్పుడు ఆడ కుర్చీలు కూడా గయాబై ఉన్నాయట, కుర్చీలు కూడా కరెక్ట్ లేవట. అలా లోపల కూర్చుంటందుకు అవి ఉన్నాయి.
పోతే ఈ కుర్చీలు అట్లా కాదు నేను అనేది ఏంటంటే, మరి పోనీ ఆగా
ఎంత దరిద్రమైందంటే ఒక వీడియో తీసా, పక్కకు ఒక చిన్న గుడి ఉన్నది, అలా దేవుడు కూడా లేడు.
నేను ఒకటి సూటి ప్రశ్న అడుగుతున్నా. ఈ జాతి రత్నాల ఆల్రెడీ 2 ఏళ్ళు అయింది. మేము ఎజెండాలో పెట్టిన మున్నూరు కాపు యూత్ హాస్టల్ ఎందరు మంది హాస్టల్ ఉంటున్నారు? మస్తు మంది ఉన్నారా హాస్టల్లో? ఉన్నదా? లైబ్రరీ ఉన్నదా?
ఏ మొత్తం ఉన్నాయి, ఏ పూరా.
అన్నాయి పుస్తకాలు ఉన్నాయి. ఇంకేమున్నాయి? అంబులెన్స్ ఎటువాయా?
1941 నుంచి వెళ్ళి ఇప్పటిదాకా రోజు అటు న్యూస్ పేపర్లు అన్నీ ఉన్నాయి, న్యూస్ పేపర్లు అన్నీ ఉన్నాయి.
అంబులెన్స్ ఎటు పోయింది? అంబులెన్స్ వీళ్ళు మున్నూరు కాపు సంఘంకి ఏం చేసిందంటే ఆ కార్తీక దీపోత్సవం ప్రోగ్రామ్ డిజైన్ చేసింది మనం పెడతామంటే దాన్ని అబ్బాయిలు పెట్టి మళ్ళీ ఇది కాదు అని చెప్పి పెట్టి ఆడ ఈడ వచ్చి మున్సిపాలిటీ ఫండ్తోని మన ఓ 50 ట్రాక్టర్ల టిప్పర్ల మోరాన్ని తప్పితే అదే కలర్ వేసిందేమి.
ఏ కలర్ వేసిన కలర్ తప్పితే
ప్రతి ఊళ్ళో 5-5 వేల టోకన్ పుస్తకాలు వంచినాం. 5-5 వేలు నేను కూడా ఇచ్చిన, 5,000 ఇచ్చిన కాబట్టి అంటున్నా నేను కూడా ఇచ్చిన. మన పైసలన్నింటినీ జమ చేసేసి షాన్పుటప్తో ఇది చేసింది తప్పితే వీళ్ళు సొంతగా ఇండివిజువల్గా చేసింది ఏమీ లేదు. సంఘంకు కుల్లా రమ్మంటే బహిరంగ చర్చ కాస్తాం.
అది అందరికీ తెలుసు. ఖచ్చితంగా ఖచ్చితంగా చర్చ పెట్టు, తీద్దాం.
పాత లెక్కలు తీస్తాం, పాత లెక్కలు ఏడైపోయినాయి, పాత లెక్కలు మున్నూరు కాపు సంఘం అయిపోయింది.
ఎన్నొద్దులు తీస్తారు, ఎన్నొద్దులు తీస్తారు.
ఇంకా
లెక్కలేసిన పేపర్లు చినిగిపోతాయి.
చేమైనా అయితే వీళ్ళు ఇంటికే పోతారు, వీళ్ళు మాజీలే. మరి ఇంకెప్పుడు తీస్తారు లెక్కలు అంటే అయిపోయింది ఇక ఒక్కసారి.
అవి రావు, అవి కలబిలగమైనాయి, పులగం అయిపోయినాయి, పులగం అయిపోయినాయి.
పుల్గాం అయితే వీళ్ళు ఏమేమి చెప్పి ఎన్నిక వీళ్ళు ఒకసారి మున్నూరు కాపు వాళ్ళు అందరూ ఆలోచించాలి.
మళ్ళా ఇది కూడా ఇయ్యాల కూడా ఇప్పుడు వీడియో కూడా బాగా పెద్దగా అవుతుంది, లెంత్ అవుతుంది, చూడాలంటే కూడా మీకు కష్టం అవుతుంది. మాకు కూడా టిఫిన్లు వచ్చినాయి, టిఫిన్ చేద్దాం. ఖచ్చితంగా దీని మీద మళ్ళీ చర్చ పెడతాం, ఖచ్చితంగా మళ్ళీ కొత్త చర్చ తీసుకొని ఇదే టాపిక్ మీద మంచి వీడియో చేస్తాం. సరేనా? రైట్, జై శ్రీరామ్.
రైట్ రైట్, అందరికి జై శ్రీరామ్.